జై శ్రీరామ్. ఈరోజు మచ్చ దేవేందర్ అనే ఒక వ్యక్తి అనంటే పనిగట్టుకొని హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడు పాట పాడేటువంటి మచ్చ దేవేందర్ అనే ఒక వ్యక్తి మీద కేసు పెట్టడానికి కొరకు JAGTIAL టౌన్ స్టేషన్కి సిఐ గారి దగ్గరికి వచ్చాం. వచ్చి పోలీస్ స్టేషన్లో అప్లికేషన్ ఇచ్చేసాం. ఇచ్చేసి వెళుతూ విషయం ఏంటంటే, గత రెండు మూడు రోజుల క్రితం మచ్చ దేవేందర్ అనే ఒక వ్యక్తి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా హిందువుల ఆరాధ్య గ్రంథమైన భగవద్గీతను రచించి భగవద్గీతను బోధించినటువంటి పరమాత్మ శ్రీకృష్ణ భగవానుణ్ణి కొజ్జాని సంబోధిస్తూ పాటలు పాడడం మా హిందువుల మా మానసికంగా మేము మేము చాలా క్షోభకు గురై ఈరోజు మేము అప్లికేషన్ చేయడానికి వచ్చినాం. ఇకపోతే అతను ఏమంటాడు అంటే, మాట్లాడితే మాకు వాక్ స్వతంత్రం ఉంది, మాట్లాడితే మాకు రాజ్యాంగం ఇచ్చినటువంటి వాక్ స్వతంత్రం ఉంది అని చెప్పేసి మాట్లాడుతుండు. అదే వాక్ స్వతంత్రం ఇచ్చిన భారత రాజ్యాంగంలోనే ఒక మతాలను వి విద్వేషపూర్వకంగా కించపరిచే విధంగా మాట్లాడకూడదని కూడా ఉందనే సంగతి గమనించాలి అతను. ఆ గమనించక పనిగట్టుకొని కావాలని కేవలం కేవలం హిందువుల మనోభావాలు దెబ్బతీయడం కొరకే చేస్తున్నటువంటి ఈ మూర్ఖుణ్ణి వెంటనే చట్టపరమైనటువంటి శిక్షలతో శిక్షించి ఇంకోసారి ఇటువంటి పనులకు పాల్పడకుండా ఉండడానికి కొరకు మేము ఈ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. JAGTIAL నుండి, ధర్మరక్షణ పీఠం నుండి. జై హింద్, జై భారత్.